ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మేము వర్షం కోసిన తర్వాత ఈ విధంగా పడుగు మోసి ఒక దగ్గర కుప్పగొట్టి ట్రాక్టర్ తోటి పడుగు దొక్కించిన తర్వాత వరి గింజలను రాలుతాము. అయితే వెనకటికి మనం పశువులతోటి అదేవిధంగా ట్రాక్టర్లతోటి తొక్కించి గింజలు రాలిపోయేవాళ్ళు మన పెద్దలు. సో మేము కూడా ఇప్పుడు అదేవిధంగా కొడవళ్ళతో చేతులతోటి కోసి ఇట్లా పడుగు మోసి ఈ పడుగు అయితే పెడుతున్నాము. అయితే ఒక దగ్గర కుప్ప కొట్టి ఒక తాడులో మనం మోపు కట్టుకొని ఇట్లా మోపుల ద్వారా ఒక దగ్గరికి పడాలు పరిచి ఇట్లా పడుగు పేరుస్తున్నాము. ఇంతకుముందుకి మన పెద్దలు, మన నాన్న వాళ్ళు కానీ మన తాతలు కానీ ఇట్లా కళ్ళం దొక్కించేవాళ్ళు. అంటే భూమి పైన నీళ్ళు చల్లి పశువుల పేడ వేసి వాటిని ఒక బంతిలాగా చుట్టుముట్టు తిప్పి కళ్ళాలు గట్టిగా తొక్కించేది. సో ఆ కళ్ళల్లో మనం ఇసుక లేకుండా అట్లా తొక్కించేది. అట్లా పడుగు కానీ వేరే ఇతర ధాన్యాలు కానీ అదేవిధంగా కళ్ళం చేసేది. సో ఇప్పుడు మొత్తం పడాలు వచ్చినాయి కాబట్టి ఆ పడాలు వేసి ఈ విధంగా మోస్తున్నాం మేము పడుగు అనేది. నేను, మా తమ్ముడు స్వామి, అదేవిధంగా మా అన్న స్వామి, మా మామ స్వామి అందరం కలిసి పొద్దు పొద్దుగాల ఈ యొక్క పడుగు అయితే మోస్తున్నాము. ఒక పది రోజుల క్రితం కోసినాము. వర్షాలు పడకుందుకు వర్షం కోసి వెంటనే ఒక రెండు రోజులు ఆగి ఈ పడుగు అయితే పెట్టడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మనకు మిషన్లు చాలా స్టాక్ అవుతున్నాయి. అంటే మిషన్లు దొరకడం లేదు మనం వర్షాన్ని కోయడానికి. సో చాలామంది ఈ వర్షాన్ని కోయడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో మేము కోసుకున్న విధంగానే కొంతమంది కూడా ఇదే విధంగా ఒక రెండు మూడు మళ్ళు ఇంటి మందం తిండి మందం పెట్టుకున్న వాళ్ళు వర్షాన్ని వాళ్ళే కోసుకుంటున్నారు. సో మీరు కూడా ఒక రెండు మళ్ళు మూడు మళ్ళు ఉన్నట్లయితే ఇదే విధంగా కోసుకోండి. మనం ఈ విధంగా వర్షాన్ని కోసుకొని పడుగు పెట్టుకున్నట్లయితే ఈ గడ్డి అనేది మన పశువులకి కొద్దిగంత మేతేసినా కానీ వాటికి తింటే కడుపు నిండుతుంది. మనం మిషన్లతోటి వర్షాన్ని కోసుకున్నట్లయితే మొత్తం ఆ దండ అనేది మెత్తగా అయిపోయి మన పశువులకు ఎంత మేత వేసినా కానీ వాటికి అంత కడుపు నిండదు. సో మేమైతే ఎప్పుడైనా ఇదే విధంగా చేస్తాము. మొత్తం వర్షాన్ని కోసిన తర్వాత ఈ విధంగా పడుగు పెట్టి ఇట్లా ట్రాక్టర్ తోటి తొక్కిస్తున్నాము. సో ఇంతకుముందుకు ఈ పశువులతోటి తొక్కించేది మన తాతల వాళ్ళు, వాళ్ళ ఒక కనీసం ఒక పదిహేను ఏళ్ళ క్రితం కూడా. సో నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా ఆముదాలు కానీ లేదంటే కందులు కానీ ఏదైనా కానీ మన పశువులతోటి తొక్కించేది, ఎద్దులతోటి. సో ఇప్పుడు మొత్తం ఇంజనీరింగ్ టెక్నిక్స్ పెరిగినాయి కాబట్టి ట్రాక్టర్లతోటి డైరెక్ట్గా మిషన్లతోటి కూడా పడుతున్నారు ఇప్పుడు. సో ఇలా వెనకకు ముందలకి ఇట్లా ట్రాక్టర్ తోటి పడుగు తొక్కించిన తర్వాత మొత్తం దులిపేసి ఈ ఉన్న గింజల్ని మనం తూర్పాల పట్టుకుంటాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఈ విధంగా మనం గడ్డి దులపడం వలన గింజలు అనేది కిందికి వస్తాయి స్వామి. ఇలా గడ్డి మొత్తం దులిపేసిన తర్వాత గడ్డి మొత్తం పక్కకేసి ఈ గింజలన్నీ ఒక దగ్గరికి ఉప్పగట్టి ఒక రెండు రోజుల తర్వాత ఓపెన్ చేస్తాం స్వామి.
ఈ వడ్లు ఎక్కువ రసాయనిక మందులు వాడకుండా ఆర్గానిక్ మందులు వాడి పండించిన వడ్లు స్వామి. మిగతా వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.